ఈ ముండా చెప్తా నీకు, అందుకే నీకు. ఏ నువ్వు నన్ను ఫస్ట్ వీడియోలో ఫేమస్ నన్ను దానికి
అంటే నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, ఎవరు మాట్లాడవద్దు
ఏయ్ ఏం ఏమని మాట్లాడుకుంటావు ఇప్పుడే? మీ సుట్టమన్నాను, మా సుట్టమని నేను తోలుకొచ్చుకున్నా అంతే.
నువ్వు అక్కతో మాట్లాడతావు.
అట్లా అన్నప్పుడు ఆగక్క, అయ్యో ఆ చుట్టం అన్నప్పుడు మీరు మాట్లాడడానికి వచ్చి మీరు మాట్లాడు, అందరు మాట్లాడతా మేము
చేసిందంతా చేసిండ్రు, మళ్ళీ వచ్చి ఎగబడుతుండ్రు.
అవును కట్టప్ప,
అందరు ఎవరు మాట్లాడలేరు,
మాట్లాడుకుంటాం.
ఏ ఎవరు అవసరం లేకపోతే చెప్తున్నా నీకు మాట
అందరు ఎవరు మాట్లాడలేదు,
ఒక్క నిమిషం వినండి గంగు, నేను
మాట్లాడుతున్నావు.
రావద్దు మీరు.
హారిక నువ్వు మీ అమ్మ
చెప్తున్నా.
ఒక్క నిమిషం, మా నాని మీ నాని అని అంటారు రిలేషన్స్.
మాట్లాడుతుందిగా, మధ్యలో పడవచ్చు నువ్వు.
మేము రిలేషన్ అని వీళ్ళు తీసారు, మేము ఇంతవరకు చెప్పలే, ఇంతవరకు చెప్పలే.
అందుకే
వీళ్ళు అన్నారు నన్ను,
ఆమె తీసుకుంటారు,
అక్క ఇగో
ఈ మనుషులు వీళ్ళు కింద అన్నారు నన్ను,
నీకెందుకు బాధ అవుతుంది?
నేను చెప్తున్నా హారిక,
ఇప్పుడు వీళ్ళు అన్నారు నన్ను.
ఇద్దరు మాట్లాడు.
ఈ ముండా చెప్తా నీకు, అందుకే నీకు. ఏ నువ్వు నన్ను ఫస్ట్ వీడియోలో ఫేమస్ నన్ను దానికి
అరే
ఏంది?
ఏమైందంటే ఇప్పుడు
కాదు, అవసరం మంచిగా చేసుకుంటారు, తర్వాత కదా అంత అంటున్నారు మీరు మనుషులని. ఏం వీడియోలేమో?
ఆమెను కొడితే ఏమొస్తుందండి?
ఏ నాడే నడు, ఇగో రేపు రాదా వీడియోలకు.
అరే ఒక నిమిషం ఆగండి.
మీరు ఫోన్లు ఎవరు ఫోన్లు చేయొద్దు ఆమెకు, వీడియోలకు రమ్మని అంతే. నడు.
కాదు, ఆమెను కొడితే ఏమొస్తుందండి కోపం?
మరి ఇప్పుడు ఏం చేయాలి?
మీరు ఎందుకు ఇట్లా చేస్తుర్రు?
ఇప్పుడు నేను కొట్టలేక కొట్టుకుంటున్నా, నా పిల్లల్ని కొట్టుకుంటున్నా, ఏం చేయాలి నేను?
అరే ఎందుకంటే
రాదు నా బిడ్డ వీడియోలకు రాదు, మీరు పైసలు వద్దు, వద్దు నాయన, వద్దు సార్.
అంటే నన్ను కూడా తిట్టిరు కదా, ఒక సెకండ్. అంటే నన్ను కూడా
ఆలోచించండి ఆంటీ.
అరే వద్దు, నేను కాలు మొక్కుతాను మొక్కుతాను.
అరే ఆంటీ ఏం చేస్తుందండి
అయ్యా
ఆమె రాదు వీడియోలకు రాదు,
మీరు?
ఆగురా అంటే అట్లా అంటే అంటే నన్ను కూడా తిట్టిరు, అట్లా రియాక్ట్ అయినా అంటే మేము కూడా అంటే నన్ను నా పేరు కూడా అరే ఇద్దరం చేసి.
వద్దు నాడు, వద్దురా, వద్దు సార్. అంద అవునా సరేరా, హారిక తప్పు చేసింది అనుకుందాం, మీరు ఆమె.
సుప్రియక్క మరియు టీంలో కొంతమంది కలిసి కొత్త అమ్మాయిని తీసుకొచ్చింది హారికనే అంటూ ఆమెను బాగా తిట్టేసరికి హారిక మనసులో చాలా బాధపడింది. ఇంటికి వెళ్ళాక కూడా హారిక అలా మూడిగా బాధగా ఉండేసరికి హారిక వాళ్ళ అమ్మకు ఏం జరిగిందో తెలుసుకొని భయంకరమైన కోపం వచ్చింది. దాంతో ఆవిడ ఏమాత్రం ఆలోచించకుండా హారికను వెంటబెట్టుకుని సూటిగా ఇమ్రాన్ అన్న ఇంటికి వచ్చి పెద్ద రచ్చ మొదలుపెట్టింది. వీడియో కోసమే కదా ఆ కొత్త అమ్మాయిని హారిక తీసుకొచ్చింది, దానికి ఇంత పెద్ద గొడవ చేయాల్సిన అవసరం ఏంటి, నా కూతుర్ని ఎందుకు ఏడిపిస్తున్నారు అంటూ పరేషాన్ బాయ్స్ టీం సభ్యులందరినీ గట్టిగా నిలదీసి ఉతికి ఆరేసింది. శ్యామన్న, గంగు, కట్టప్పతో పెద్ద గొడవ చేసింది. ఒక వీడియో కోసమే ఇదంతా అని తెలిసి ఇంత డ్రామా ఎందుకు చేస్తున్నారు అని టీం పై విరుచుకుపడింది. ఇమ్రాన్ అన్న భార్య సుప్రియక్క ఇంట్లో ఉందని తెలుసుకుని అక్కడికి వెళ్లి ఆ సుప్రియక్కతో కూడా గొడవ పడింది. హారిక వాళ్ళ అమ్మ కోపంతో అరుస్తుంటే సుప్రియక్క మాత్రం నేను హారికను మాత్రమే తిట్టలేదు, వీడియోలో అందరినీ తిట్టాను, మీరు అమ్మాయిని వీడియో కోసం తీసుకొచ్చినప్పుడు నేను కూడా వీడియో కోసమే అందరినీ తిట్టాను, నాదేం తప్పులేదు అంటూ ఎదురు సమాధానం చెప్పింది. అక్కడ పెద్ద గందరగోళం జరుగుతుండగా హారిక వాళ్ళ మమ్మీకి మరింత కోపం వచ్చి వెంటనే అక్కడ ఉన్న హారికను గట్టిగా కొట్టి, నీకు బుద్ధి రాదు, ఈ వీడియోలు ఎందుకు, నీకు ఎంత చెప్పినా సిగ్గురాదు, వీడియోలు అన్ని ఇప్పుడే బంద్ చేయాలి, ఇంకోసారి ఇక్కడికి రావద్దు, నడు ఇక్కడ నుంచి అంటూ హారికను బలవంతంగా లాక్కెళ్లడం మొదలుపెట్టింది. హారిక వాళ్ళ అమ్మ కోపంతో అరుస్తూ హారికను తీసుకెళ్తుంటే గంగు మరియు కట్టప్ప చాలా నచ్చజెప్పడానికి ప్రయత్నించారు. కానీ ఆవిడ ఎవరి మాట వినకుండా ఎవరిని లెక్క చేయకుండా హారికను అరిచి కొడుతూ అక్కడి నుంచి బలవంతంగా లాక్కెళ్లిపోయింది. పూర్తి వీడియో పరేషాన్ ఫ్యామిలీ ఛానల్లో ఉంది, చూడండి.